మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సొంత గూటికి వస్తున్నారు. నేడు సీఎం జగన్ తో భేటీ అవుతారు ఆర్కే. ఇటీవల వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు ఆయన. షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ఆర్కే. అయితే రెండు రోజుల కిందట ఆర్కేతో విజయసాయి మంతనాలు జరిపారు. విజయసాయితో చర్చల తరువాత జగన్ ను కలవబోతున్నారు ఆర్కే. breaking news మనం చూస్తూ ఉన్నాం. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి సొంత గూటికి వస్తున్నారు. నేడు సీఎం జగన్ తో భేటీ అవుతారు ఆర్కే. ఇటీవల వైసీపీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు ఆయన. షర్మిల సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు ఆర్కే. అయితే రెండు రోజుల కిందట ఆర్కేతో విజయసాయి మంతనాలు జరిపారు. సో విజయసాయితో చర్చల తరువాత జగన్ ని కలవబోతున్నారు ఆర్కే. మా ప్రతినిధి హసీనా ఈ విషయానికి సంబంధించిన వివరాలతో సిద్ధంగా ఉన్నారు. హసీనా
ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరికి సంబంధించి మనకు తెలిసిందే, ఆ సీటు వేరే వాళ్ళకి కేటాయించారని తెలిసిన తర్వాత రాజీనామా చేసి పార్టీకి, అలాగే తన సభ్యత్వానికి కూడా, ఎమ్మెల్యే సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి తను కొన్ని రోజుల వరకు మీడియా ముందు రాలేదు. ఆ తర్వాత మళ్ళీ షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ ఇన్ఛార్జ్ గా వచ్చిన తర్వాత మళ్ళీ షర్మిలను వెళ్ళి కలవడము, ఇవన్నీ పరిణామాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు అనూహ్య పరిణామం ఏంటంటే మళ్ళీ తిరిగి సొంత గుటికి ఆర్కే వస్తున్నారని చెప్పి నిన్న అంతా వార్తలు గుప్పమని, అయితే దాంట్లో నిజం ఎంత ఉందో అని తెలుసుకునే లోపల ఈ రోజు పది గంటలకి సీఎంతో కలవడానికి వస్తున్నట్టు మనకి సమాచారం. సీఎం క్యాంపు కార్యాలయంకి ఆళ్ల రామకృష్ణారెడ్డి టెన్ ఓ క్లాక్ కి ఈ రోజు వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అయితే మళ్ళీ తిరిగి సొంత గుట్టుకి ఆయన చేరుతున్నారు. అంటే ఎక్కడా కూడా ఆయన జగన్ ని కానీ అంతకు ముందు విమర్శించలేదు, మీడియా ముందు కానీ జగన్ ని విమర్శించడం కానీ పార్టీని విమర్శించడం కానీ ఏం చేయలేదు. కేవలం తన సొంత కారణాల వల్ల పార్టీకి అలాగే సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పి వెళ్ళారు. సో మళ్ళీ ఒక లాస్ట్ టూ డేస్ బ్యాక్ సాయిరెడ్డిని కలిసినట్టు మనకు సమాచారం. ఎందుకంటే మంగళగిరి ఇప్పుడు ఇన్ఛార్జ్ పూర్తి
హసీనా విజయసాయి మాట్లాడిన తర్వాత ఆయన నిర్ణయం మార్చుకున్నారు అంటే ఎటువంటి హామీ లభించి ఉంటుంది ఆయనకి?
ఖచ్చితంగా ఇప్పుడు మంగళగిరికి నియోజకవర్గం సంబంధించి మొత్తం ఇన్ఛార్జ్ అంతా విజయసాయి రెడ్డికి ఇచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న వర్గ విభేదాలు కానీ ఆ తగాదాలు కానీ అవన్నింటినీ కూడా ఆయన పూర్తి స్థాయిలో సద్దుమణిగే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలోనే ఆర్కేతో కూడా ఆయన భేటీ అయ్యారు. భేటీ అయిన సమక్షంలో ఎందుకు ఇదంతా మళ్ళీ తిరిగి పార్టీలోకి వచ్చి పార్టీలోనే పని అంటే యాక్చువల్లీ ఆర్కేకి సీటు లేదని కూడా చెప్పలేదు. ఆర్కే పార్టీ నుంచి మీరు పోటీ చేయాలని చెప్పినప్పుడు కూడా ఆర్కే నేను పోటీ చెయ్యనని తప్పుకున్నారు. కానీ ఆర్కేకి సీట్ ఇవ్వమని చెప్పి కానీ అక్కడ ఎప్పుడు కూడా పార్టీ నిర్ణయం తీసుకోలేదు. సో ఈ నేపథ్యంలో ఆర్కే తిరిగి పార్టీలో వస్తున్న నేపథ్యంలో అక్కడ మళ్ళీ ఆర్కే నిలబెడతారా లేకపోతే ఆ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది సీఎం కలిసిన తర్వాత మనకి పూర్తి స్థాయి సమాచారం వస్తుంది.
కానీ ఆర్కే వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఆపలేదు.
సో పది గంటల తర్వాత
ఇన్ that case వాళ్ళు ఒకవేళ నిజంగానే ఇవే మంతనాలు అప్పుడు జరిపి ఉండాల్సింది. అండ్ ఆర్కే వైపు నుంచి చూస్తే హసీనా వెళ్ళడం మళ్ళీ వెంటనే తిరిగి రావడం అంటే కాంగ్రెస్ లో ఆయన ఎక్కడ అసంతృప్తికి లోనై ఉండొచ్చు?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మనం మాట్లాడితే ఇంకా ఇక్కడ ఒక ఎస్టాబ్లిష్మెంట్ లేదు. కాంగ్రెస్ అధ్యక్షులు ఆమె షర్మిల వచ్చారు, ఇంకా తను పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టలేదు, పూర్తి స్థాయిలో ఇక్కడ పార్టీలో చేరికలు కానీ అవన్నీ కూడా ఏం జరగడం లేదు. కాకపోతే ఏపీలో మనం చూసుకుంటే కాంగ్రెస్ కి అంత హవా లేదనే మనం చెప్పొచ్చు. అయితే ప్రధానంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలోనే ఆర్కే మనసు మార్చుకున్నారని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. తిరిగి తన సొంత గూటికి రావడానికి ఆయన ఆ సిద్ధమైనట్టు మనకు సమాచారం. దాంట్లో ఏం జరిగింది, ఎందుకు అంటే ఎప్పుడు కూడా ఆర్కే పార్టీని విమర్శించలేదు, అలాగే జగన్మోహన్ రెడ్డిని కూడా విమర్శించలేదు. ఆ టైంలో కూడా మంతనాలో పెద్దలు చాలా మంది సజ్జల రామకృష్ణారెడ్డి గాని, లేకపోతే విజయసాయి రెడ్డి గాని, లేకపోతే వైవి సుబ్బారెడ్డి గాని ఆర్కేతో మాట్లాడడానికి ప్రయత్నించినప్పటికీ ఆయన ఫోన్ లో కూడా అందుబాటులో రాలేదు. అప్పుడు ఆ టైంలో అంత మంతనాలు చేద్దామన్నా కూడా అప్పుడు అందుబాటులో రాకపోవడం వల్లనే తిరిగి మళ్ళీ ఇప్పుడు ఆయన నియోజకవర్గంలో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు సాయిరెడ్డి ఆ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా తీసుకున్నారు కాబట్టి ఈ నేపథ్యంలోనే ఆయనతో భేటీ అయిన తర్వాత పూర్తి స్థాయిలో ఆయనను కన్విన్స్ చేసినట్టు మనకు సమాచారం.
Right right.
అందుకే మళ్ళీ తిరిగి సొంత గూటికి ఆర్కే వస్తున్నట్టు తెలుస్తుంది.